వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి పైన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన దేవాదాయ శాఖ అధికార యంత్రాంగము ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజరామయ్య ఆధ్వర్యంలో బిటిడిఏ వైస్ చైర్మన్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఎస్పీ గారు ప్రభుత్వ సలహాదారులు ఎండోమెంట్కి సంబంధించినటువంటి ప్రోటోకాల్ సంబంధించిన ఈరోజు ఒక సమీక్షా సమావేశాన్ని నిర్వహించుకొని శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధిశేఖర భారతి గారు పంతొమ్మిదో తేదీ ఇరవై తేదీలో వస్తున్న సందర్భంలో వారి రాక సందర్భం సందర్భ సందర్భంగా ఏర్పాట్లను కూడా పర్యవేక్షించుకొని ఆలయ పరిసరంలో జరుగుతున్న అభివృద్ధిని స్వయంగా పరీక్షించి పరిశీలన జరిపి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆలోచనకు అనుగుణంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మార్చులు జిల్లాకు సంబంధించిన మంత్రులకు సూచనలు సలహాలతో ముందుకు పోతున్న సందర్భంలో మేము అనేక సార్లు చెప్పడం జరిగింది ప్రభుత్వం భక్తులు చెప్పేటువంటి ఆలోచనకు అనుగుణంగా ఆలయాన్ని అభివృద్ధి కొత్త తీసుకొని పోతాము ఆ సందర్భంలో వచ్చిన సూచనలో భాగంగా స్వామివారి సన్నిధిలో చెట్టు ముందర తూర్పు భాగంలో కూడా ఎల్ఈడి స్కీమ్ ఏర్పాటు చేసి తెరపైన స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించాలని చెప్పిన ఒక ఆలోచన తీసుకోవడంతో పాటు ఇప్పటికే రాజన్న ఆలయానికి సంబంధించిన రథం ద్వారా మూడు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లోకి వెళ్ళి స్వామివారి ఆశీస్సులు ప్రజలకు అందేలా చేసినటువంటి ఆ రథంలో ఉన్నటువంటి ఆ స్వామివారు అమ్మవారు వినాయక విఘ్నేశుకు సంబంధించినటువంటి రథాన్ని కూడా ఇక నెలకొల్పుకొని వచ్చేటువంటి భక్తులకు స్వయంగా దర్శన భాగ్యాన్ని కల్పించినటువంటి ఆలోచన కూడా తీసుకొని ముందుకు పోతున్న తరుణం ఈ ముందు నుంచి కూడా చెప్పడం జరిగింది ఇది ఏ ఒక్కరి ఎజెండా కాదు రాజన్న ఎజెండాగా రాజన్న ఆలయ అభివృద్ధి ఎజెండాగా ముందుకుపోతామని ప్రభుత్వం అని చెప్పి సందర్భంలో వచ్చిన సూచనలు స్థలాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు భక్తుల ఆలోచనకు అనుగుణంగా మనసుకుని ఈ ప్రభుత్వం దేవదేయ శాఖ ఆర్థిక కార్యక్రమాలు నిర్వహిస్తుందని చెప్పని మాట సందర్భంగా చెప్తూ శృంగేరి పీఠాధిపతి గారు సందర్భం కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఆ విజయ యాత్రను విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భం కోరుతూ ప్రతి ఒక్కరు కూడా రాబో రోజు డెబ్బై ఆరు కోట్లతో మొదటి దశలో ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం నలభై ఏడు ఇప్పటికే రోడ్ వెడలు సంబంధించిన కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం మరో ముప్పై ఐదు కోట్లతో అన్న సత్రం సంబంధించిన దానికి బట్టి కాంట్రాక్టర్లకు సిద్ధంగా ఉన్న కవల్ కార్యక్రమాలను కూడా అమలు చేస్తూ ఉన్నాం ఎప్పటికప్పుడు ప్రతి వారం కూడా దేవాదాయ శాఖకు సంబంధించిన అధికారులు వీటికి సంబంధించిన అధికార యంత్రాంగం శైలజ రామయ్య ప్రిన్సిపల్ సెక్రటరీ రోడ్డాలు వీటికి బహ్చర్ కలెక్టర్ గారు మేమందరం కూడా అడ్వైజర్ గారు ప్రభుత్వ అడ్వైజర్ గారు అన్ని శాఖల అధికారులు కూడా ప్రతి వారం శుక్రవారం సాయంత్రం జూమ్ మీటింగ్లో కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల కీర్తలను కూడా చూసి వెంటనే వెంటనే సూచనలు సరాలిస్తున్నాం ఈ సందర్భంలో రాజన్న సన్నిధులకు వచ్చేటువంటి భక్తులకు సేఫ్ భక్తుల సేఫ్టీని కూడా మేము గుర్తించి ఈ ఈ అదనపు కార్యక్రమాలు భక్తులకు సంబంధించి ఏర్పాటు చేయడం జరుగుతుంది మేము గమనించాలని చెప్పని భక్త జనాభికి మా పక్షాన విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ కూడా ఈ అభివృద్ధిలో సహకారం అందించాల్సింది రాబో రోజులు కూడా ఇంకా భక్తులకు సంబంధించి మెరుగైన సేవలు మీకు అందరికీ తెలుసు మనం వేములవాడ దేవాలయ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని ఆల్రెడీ మొదలు టెండర్ కూడా అయిపోయి కాంట్రాక్టర్ కూడా ఎంపిక చేసుకున్నాము సుమారు ఒక మూడు వారాల నుంచి పనులు కూడా మొదలు ముఖ్యంగా తూర్పు వైపు ఆల్రెడీ డెమలిషన్ వర్క్స్ కూడా టేకప్ చేయడం జరిగింది ఇంకా వచ్చే రెండు మూడు వారాల్లో ఇంతల పక్కన ప్రసాద్ కౌంటర్ తర్వాత కళ్యాణం కట్ట ఇవన్నీ కూడా డెమల్యూషన్ మొదలు పెడతాము సో ముఖ్యంగా వేములవాడకు వచ్చినటువంటి భక్తులందరి ఆశ తర్వాత వాళ్ళ సెంటిమెంట్కి అనుగుణంగా స్వామివారి దర్శనము ముఖ్యంగా ముక్కుబడి తర్వాత కోడల ముక్కు ఇవన్నీ కూడా చేసుకోవాలి అని ఒక కోరికతోనే స్వామివారి దగ్గర వస్తారు కాబట్టి వాటిని కూడా ఏ రకంగా ముందుకు తీసుకొని వెళ్ళాలి అని నిర్ణయం తీసుకోవడానికి ఈరోజు గవర్నమెంట్ విప్ గారు అదేవిధంగా కలెక్టర్ గారు అడ్వైజర్ గారు అందరి అండ్ ఎస్పీ గారి అందరి సమక్షంలో ఇవి కూడా ఎక్కడ కూడా భక్తులకి ఇబ్బంది కాకుండా దర్శనం ఇప్పించాలి అని ఒక కోరికతో ప్రభుత్వం ఉన్నారు కాబట్టి అది కూడా నిర్ణయించడానికి ఈరోజు మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా ఇప్పుడు మేము ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఇన్స్పెక్షన్ ప్రకారము మనకి డెమోలిషన్ వర్క్స్ అవుతల పథకం జరగాలి ఇంకొక వైపు మహామండపము పునర్నిర్మాణం కార్యక్రమం కూడా జరగాలి ఈ రెండింటి మధ్యలో దర్శనం అనేది మనకి దర్శన భాగ్యం కూడా మనం భక్తులకి ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు ఇక్కడ తూర్పు గోపురం దగ్గర రావి చెట్టు దగ్గర ఒక ఎల్ఈడి స్క్రీన్ పెట్టించి అదేవిధంగా రథాన్ని పెట్టి రథంలో స్వామివారు అమ్మవారు అందరినీ కూడా పెట్టించుకుంటూ దర్శనము భాగ్యము భక్తులందరికీ కల్పించాలి అనే ఆలోచనతో ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేసి నిర్ణయం తీసుకుంటున్నాము ఇక్కడ ముఖ్యంగా ఎల్ఈడి స్క్రీన్లో లోపల జరిగినటువంటి స్వామివారి ఏకాంత సేవలు ఒకవైపు స్వామివారు కూడా ఒకవైపు చూపించుకుంటూ భక్తులు ఇక్కడ వచ్చి వాళ్ళ మొక్కుబడులు ఏమేమి ఉన్నాయో ఆ మొక్కుబడులకి వాళ్ళు టికెట్లు తీసుకుంటారు కాబట్టి ఆ టికెట్లకి సంబంధించినటువంటి వాళ్ళ పేరు గోత్రాలని కూడా లోపల ఏకాంత సేవలు స్వామివారికి అర్చక స్వాములు కూడా వాళ్ళు ఉచ్చరించుకుంటూ చెప్పుకుంటూ ఇక్కడ కూడా అది స్క్రీన్లో చూపించేస్తాము అదేవిధంగా భక్తులందరూ కూడా స్వామివారిని ఇక్కడ దర్శించుకుంటూ వాడు తృప్తి పరుచుకుంటూ వెళ్ వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి భీమేశ్వరాలయంలో కూడా అర్జిత సేవలు కూడా మేము పెట్టించాము స్వామివారి కళ్యాణము తర్వాత మిగతా అర్జిత సేవలన్నీ కూడా భీమేశ్వరాలయం కూడా మనం చేసుకున్నాము సో అది కూడా సిద్ధ స్థాపన కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి గుడి మన భీమేశ్వరాలయం సో మిగతా సేవలన్నీ కూడా అతిశుక్తి చేసుకుంటూ ముఖ్యంగా స్వామివారి దర్శనం అనేది ఇక్కడ వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి పైన రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ అధికార యంత్రాంగము ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజరామయ్య ఆధ్వర్యంలో బిటిడిఏ వైస్ చైర్మన్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఎస్పీ గారు ప్రభుత్వ సలహాదారులు ఎందుకుమెంట్కి సంబంధించినటువంటి ప్రోటోకాల్ సంబంధించిన అందరి అధికారులతో ఈరోజు ఒక సమీక్షా సమావేశాన్ని నిర్వహించుకొని శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధిశేఖర భారతి గారు పంతొమ్మిదవ తేదీ ఇరవై తేదీలో వస్తున్న సందర్భంలో వారి రాక సందర్భ సందర్భంగా ఏర్పాట్లను కూడా పర్యవేక్షించుకొని ఆలయ పరిసరంలో జరుగుతున్న అభివృద్ధిని స్వయంగా పరీక్షించి పరిశీలన జరిపి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మార్చులు జిల్లాకు సంబంధించిన మంత్రులకు సూచనలు సలహాలతో ముందుకు పోతున్న సందర్భంలో మేము అనేక సార్లు చెప్పడం జరిగింది ప్రభుత్వం భక్తులు చెప్పేటువంటి ఆలోచన అనుగుణంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి కొంత తీసుకొని ఆ సందర్భంలో వచ్చిన సూచనలో భాగంగా స్వామివారి సన్నిధిలో రావిచెట్టు ముందర తూర్పు భాగంలో కూడా ఎల్ఈడి స్కీమ్ ఏర్పాటు చేసి తెరపైన స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించాలని చెప్పిన ఒక ఆలోచన తీసుకోవడంతో పాటు ఇప్పటికే రాజన్న ఆలయానికి సంబంధించిన రథం ద్వారా మూడు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లోకి వెళ్ళి స్వామివారి ఆశీస్సులు ప్రజలకు అందేలు చేసినటువంటి ఆ రథంలో ఉన్నటువంటి ఆ స్వామివారు అమ్మవారు వినాయక విఘ్నేశ్కి సంబంధించినటువంటి రథాన్ని కూడా ఇక్కడ నెలకొల్పుకొని వచ్చేటువంటి భక్తులకు స్వయంగా దర్శన భాగ్యం కల్పించాల ఆలోచనలు కూడా తీసుకొని ముందుకు పొచ్చిన తరుణం నేను ముందు నుంచి కూడా చెప్పడం జరిగింది ఇది ఏ ఒక్కరి ఎజెండా కాదు ఇది రాజన్న ఎజెండాగా రాజన్న ఆలయ అభివృద్ధి ఎజెండాగా ముందుకుపోతామని ప్రభుత్వం అని చెప్పి సందర్భంలో వచ్చిన సూచనలు అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు భక్తుల ఆలోచనకు అనుగుణంగా మనసుకుని ఈ ప్రభుత్వం దేవదేషాఖ ఆర్థిక కార్యక్రమాలు నిర్వహించుకుని చెప్పని మాట సందర్భంగా చెప్తూ శృంగేరి పీఠాధిపతి గారు వచ్చిన సందర్భం కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలు వచ్చి ఆ విజయ యాత్రను విజయవంతం చేయాల్సిందే ఈ సందర్భం కోరుతూ ప్రతి ఒక్కరు కూడా రాబో రోజు డెబ్బై ఆరు కోట్లతో మొదటి దశలో ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం నలభై కోట్లు ఇప్పటికే రోడ్డు వెడగలు సంబంధించిన కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం మరో ముప్పై ఐదు కోట్లతో అన్న సత్రం సంబంధించిన దానికి కాబట్టి కాంట్రాక్టులకు సిద్ధంగా కాబట్టి కార్యక్రమాలను కూడా అమలు చేస్తూ ఉన్నాం ఎప్పటికప్పుడు ప్రతి వారం కూడా దేవాదాయ శాఖకు సంబంధించిన అధికారులు వీటికి సంబంధించిన అధికారులు యంత్రాంగం శైలాజ రామయ్య ప్రిన్సిపల్ సెక్రటరీ ఉండాలి వీటికి బెచ్ కలెక్టర్ గారు మేమందరం కూడా అడ్వైజర్ గారు పౌరు అడ్వైజర్ గారు అన్ని శాఖల అధికారులు కూడా ప్రతి వారం శుక్రవారం సాయంత్రం జూమ్ మీటింగ్లో కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల కీర్తిని కూడా చూసి వెంటనే సూచనలు సూచనలు ఇస్తున్నాం ఈ సందర్భంలో రాజన్న సన్నిధులకు వచ్చేటువంటి భక్తులకు సేఫ్ భక్తుల సేఫ్టీని కూడా మేము గుర్తించి ఈ ఈ అదనపు కార్యక్రమాలు భక్తులకు సంబంధించి ఏర్పాటు చేయడం తర్వాత మేము గమనించాలని చెప్పని భక్త జనాభికి మా పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ కూడా ఈ అభివృద్ధిలో సాగరం అందించాల్సి ఫోర్ రాబో రోజులు సంబంధించి మెరుగైన మనం వేములవాడ దేవాలయ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని ఆల్రెడీ మొదలు టెండర్ కూడా అయిపోయి కాంట్రాక్టర్ కూడా ఎంపిక చేసుకున్నాము సుమారు ఒక మూడు వారాల నుంచి పనులు కూడా మొదలు ముఖ్యంగా తూర్పు వైపు ఆల్రెడీ డెమలిషన్ వర్క్స్ కూడా టేకప్ చేయడం జరిగింది ఇంకా వచ్చే రెండు మూడు వారాల్లో యుతల్ పక్కన ప్రసాద్ కౌంటర్ తర్వాత కళ్యాణం కట్ట ఇవన్నీ కూడా డెమోనిషన్ మొదలు పెడతాము సో ముఖ్యంగా వేములవాడకు వచ్చినటువంటి భక్తులందరి ఆశ తర్వాత వాళ్ళ సెంటిమెంట్కి అనుగుణంగా స్వామివారి దర్శనము ముఖ్యంగా ముక్కుబడి తర్వాత కోడల ముక్కు ఇవన్నీ కూడా చేసుకోవాలి అని ఒక కోరికతోనే స్వామివారి దగ్గర వస్తారు కాబట్టి వాటిని కూడా ఏ రకంగా ముందుకు తీసుకొని వెళ్ళాలి అని నిర్ణయం తీసుకోవడానికి ఈరోజు గవర్నమెంట్ విప్ గారు అదేవిధంగా కలెక్టర్ గారు అడ్వైజర్ గారు అందరి అండ్ ఎస్పీ గారి అందరి సమక్షంలో ఇది కూడా ఎక్కడ కూడా భక్తులకి ఇబ్బంది కాకుండా దర్శనం ఇప్పించాలి అని ఒక కోరికతో ప్రభుత్వం ఉన్నారు కాబట్టి అది కూడా నిర్ణయించడానికి ఈరోజు మేము అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా ఇప్పుడు మేము ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఇన్స్పెక్షన్ ప్రకారము మనకి డెమోలిషన్ వర్క్స్ అవతల జరగాలి ఇంకొక వైపు మహామండపము పునర్నిర్మాణం కార్యక్రమం కూడా జరగాలి ఈ రెండింటి మధ్యలో దర్శనం అనేది మనకి దర్శన భాగ్యం కూడా మనం భక్తులకి ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు ఇక్కడ తూర్పు గోపురం దగ్గర రావి చెట్టు దగ్గర ఒక ఎల్ఈడి స్క్రీన్ పెట్టించి అదేవిధంగా రథాన్ని పెట్టి రథంలో స్వామివారు అమ్మవారు అందరినీ కూడా పెట్టించుకుంటూ దర్శనము భాగ్యము భక్తులందరికీ కల్పించాలి అనే ఆలోచనతో ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేసి నిర్ణయం తీసుకుంటున్నాము ఇక్కడ ముఖ్యంగా ఎల్టీడీ స్క్రీన్లో లోపల జరిగినటువంటి స్వామివారి ఏకాంత సేవలు ఒకవైపు స్వామివారు కూడా ఒకవైపు చూపించుకుంటూ భక్తులు ఇక్కడ వచ్చి వాళ్ళ మొక్కుబడులు ఏమేమి ఉన్నాయో ఆ మొక్కుబడులకి వాళ్ళు టికెట్లు తీసుకుంటారు కాబట్టి ఆ టికెట్లకి సంబంధించినటువంటి వాళ్ళ పేరు గోత్రాలని కూడా లోపల ఏకాంత సేవలు స్వామివారికి అర్చక స్వాములు కూడా వాళ్ళు ఉచ్చరించుకుంటూ చెప్పుకుంటూ ఇక్కడ కూడా అది స్క్రీన్లో చూపించేస్తాము అదేవిధంగా భక్తులందరూ కూడా స్వామివారిని ఇక్కడ దర్శించుకుంటూ వాళ్ళు తృప్తి తృప్తి పరచుకుంటూ వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి భీమేశ్వరాలయంలో కూడా అర్జిత సేవలు కూడా మేము పెట్టించాము స్వామివారి కళ్యాణము తర్వాత మిగతా అర్జిత సేవలన్నీ కూడా భీమేశ్వరాలయం కూడా మనం చేస్తున్నాము సో అది కూడా స్థాపన కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి గుడి మన ఆలయం సో మిగతా సేవలన్నీ కూడా అతిశుఫ్ట్ చేసుకుంటూ ముఖ్యంగా స్వామివారి దర్శనం అనేది ఇక్కడ అందరికీ కూడా భక్తులకు ఎక్కడ ఇబ్బంది రాకుండా కలగాలి అనే ఒక కోరికతో ఈ నిర్ణయాన్ని